మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్ ఆంధ్ర మరియు తెలంగాణ.
రామోజీరావు గారు అప్పుడు ఆయన హాస్పిటల్లో ఉన్నాడు. ఎన్నికల చివరి సమయం, ఇంకా వారమో పది రోజులు ఉంది. రామోజీరావు గారు మీ ysrcp పార్టీ గురించి పత్రికల్లో రాస్తాను బాగా, జగన్మోహన్ రెడ్డిని రెండు వేల కోట్లు అడుగు ఇప్పించు అనేసి అన్నాడు అని ఓపెన్గా ఆయన చెప్పేశాడు కరుణాకర్ రెడ్డి గారు. అది సాక్షి పత్రికలో కూడా బెయిన్ ఆడటం వచ్చింది, రామోజీరావు గారు మీ గురించి బాగా రాస్తానను, రెండు వేల కోట్లు ఇప్పించు అనేసి. కానీ ఆ మాట్లాడిన క్లిప్పింగ్స్ మాత్రం దొరకనివ్వలేదు, సాక్షి దినపత్రికలో మాత్రం వచ్చాయి. ఆ టైంలో సమాధానం చెప్పుకోవటానికి అది కాదు తప్పు అన్న విషయం కూడా రామోజీరావు గారు హాస్పిటల్లో ఉన్నాడు, ఆయన తర్వాత ఇదైపోయాడు. కాకపోతే ఆ వ్యాఖ్యల కీలకమైన సమయంలో నేను మళ్ళీ అడిగా, ఏంటి రామోజీరావు గారు రెండు వేల కోట్లు అడిగారా, అటువంటి వ్యక్తి కాదే, ఏమిటి ఇది అని నేను విచారించినప్పుడు కరుణాకర్ రెడ్డి గారు ఆయన దగ్గరికి వెళ్ళి పది పదహైదు సార్లు వెళ్ళి ఉంటాడంట. ప్రసాదం చేతిలో పెట్టి, తిరుమల ప్రసాదం, కాళ్ళకు దండం పెట్టుకొని, మీరు ఒక వెంకటేశ్వర స్వామి లాంటి వాళ్ళు నాకని చెప్పి దండం పెట్టేసి కూర్చునేవాడు. అటువంటి వ్యక్తి ఇటువంటి వ్యాఖ్యలు చేస్తాడని మేము అనుకోలేదండి అని చెప్పేసి కొంతమంది నాకు తెలిసిన senior most journalist film city వాళ్ళు అన్నారు. అంటే నాకు ఇప్పుడు అనిపిస్తుంది, ఆ రోజు ఈరోజు రామోజీరావు గారు రెండు వేల కోట్లు అడిగాడనేది ఎంత ఇదో, మీరు ఆ రోజు వెంకటేశ్వర స్వామిని ఏదో వ్యాఖ్యానించారు అనేది కూడా చూసారు తేడా చూడండి.
ఇది కూడా క్యారెక్టర్ అసాసినేషన్. ప్రధానమైనటువంటి శత్రువు జగన్ వాళ్ళకు కానీ లేకపోతే ఆ ప్రభుత్వానికి కానీ ప్రధానమైన శత్రువు రామోజీరావు. చాలా కోర్ ఎనిమిటీ ఆయన మీద ఉండింది. ఆయనను ఎట్లా డ్యామేజ్ చేయాలనే చెప్పే అంత ప్రయత్నం చేశారు.
చివరి సమయం, ఎన్నికల చివరి సమయంలో. అవును,
రామోజీరావు గారి యొక్క క్యారెక్టర్ను అసాసినేట్ చేయడం తప్ప ఇంకోటి కాదు. ఆయన రెండు వేల కోట్లకు ఈల్డ్ అవుతాడనేది ఎవడు నమ్మేటటువంటి విషయం కాదు. అందరూ నవ్వుకున్నారు ఆనాడు. నేను ఒకటే చెప్తున్నా, అంత దిగజారుడు క్యారెక్టర్ అయితే రామోజీరావు గారిది కాదు.
కాదు.
ఆయన ఇప్పటికీ మరి పోయినప్పటికి కూడా ఎంతోమంది హృదయాల్లో ఆయన చోటు సంపాదించుకునే పోయినారు తప్ప ఇంకోటి కాదు. చాలా కష్టపడి పైకి వచ్చారు.
మీరు ఇవి చెప్తుంటే మొన్న లడ్డూ విషయం ఉంది, కల్తీ వ్యవహారం. ఇది లడ్డూలో కల్తీ చేయాలి, కల్తీ అనేది అది సాధ్యం అవుతుందా అన్న?
ఖచ్చితంగా. ఇప్పుడు మీరు ఒకసారి మీరు వెళ్ళి చూడండి. నేను ఒక ఊరి పేరు చెప్తాను.
నందికొట్కూరు తాలూకాలో ఉంది అది. కోళ్ళ బావాపురం, కోళ్ళ బావాపురం.
కోళ్ళ బావాపురం.
ఆ ఊర్లో నెయ్యి తయారు చేస్తారు. ఏంటి నెయ్యి అది? పశువుల మాంసము కొవ్వు, కొవ్వుతో నెయ్యి తయారు చేస్తే అది తీసుకొచ్చి కర్నూలు, తర్వాత వచ్చేసి మిగతా ప్రాంతాలలో కూడా అమ్ముతారు.
అమ్ముతారు. అవును.
ఈవెన్ బ్రాహ్మిన్స్ కూడా కొంటారు దాన్ని నెయ్యి. ఇది
అంటే స్మెల్ రావడానికి ఏదైనా కెమికల్స్ కలుపుతారు అంతే.
ఆ టెక్నాలజీ వాని దగ్గర కోళ్ళబావాపురంలో ఉంది. నేను చాలాసార్లు చెప్పిన, ఒరే మోసం చేయొద్దని రా, ఒరే యజ్ఞాలకు వాడతారా, బ్రాహ్మణులు వెజిటేరియన్స్ కూడా తింటారా నాయన, దేవుని దీపం పెడతారా, చేయొద్దని నేను కూడా అన్నాను నేను చాలాసార్లు.
చిన్న గ్రామంలో.
మరి కోళ్ళబావాపురంలో కొంతమంది చేసేటటువంటి కల్తీ లడ్డూలో కలిపేటటువంటి నెయ్యిని చేయరా? మీరు వెళ్ళండి కోళ్ళబావాపురానికి, సీక్రెట్గా మీ యొక్క దీంతో టీంతో పరిశీలన చేయండి, అది నిజమా కాదా?
అంటే ఇక్కడ ఇంకా వేల వందల వేల లీటర్లు తెప్పించే ప్రక్రియ. అవును.
ఇదంతా కూడా ఎట్లా ఉందనంటే మీరు ల్యాబ్ రిపోర్ట్స్ కూడా వచ్చాయి, కల్తీ ఉంది దీని దీంట్లో అని. కల్తీ లేదని వచ్చిందా? ప్యూర్ నెయ్యి అని వచ్చిందా?
రాలేదు.
అసలు యాక్చువల్గా మీకు దాదాపుగా జగన్మోహన్ రెడ్డి గారు మొత్తానికి మొత్తం జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయినప్పటి నుంచి కూడా ఒక నెల రెండు నెలలు ప్యూర్ నెయ్యితో చేసినారేమో కానీ నాటి నుంచి మొదలైంది అది దోపిడీ. అమాయకులు ప్రజలు ఏం చేస్తారు?
తెలియదు.
నేను అదే చెప్తున్నా, కోళ్ళబాపురం వాడు కొవ్వుతో తయారు చేసిన నెయ్యి తీసుకొచ్చి అమ్ముతుంటే బ్రాహ్మణులు కూడా కొన్నారు పాపము తెలియక అదే ప్యూర్ నెయ్యి అని. అంటే ఇంకా భక్తులు ఏంది పాపం వాళ్ళు భక్తి గుడ్డిగా దేవుని దగ్గర ఏది దొరికిందో అది తీసుకొని తింటారు, పది మందికి పెడతారు, ఇంటికి పోయి పూజ చేసుకుంటారు, దేవుని దగ్గర పెట్టుకుంటాం. ఇంత మోసమా జరుగుతూ ఉంది. అది పెద్ద రచ్చ రచ్చ ప్రపంచం అంతా అన్నీ బయటకు వస్తాయి. ఇప్పుడు ఓన్లీ ప్రారంభం మాత్రమే ఇది, అన్నీ బయటకు వస్తాయి.
వస్తాయి.
ఒక మూడు నాలుగు నెలల్లో పెద్ద ఉరితాడు గడుచుకుంటుంది చూడండి. ఖచ్చితంగా జగ జగను
ఇంకోటి తిరుపతిలో కూడా ఎపిక్ కార్డ్స్ డౌన్లోడ్ చేశారు. ఓటర్ కార్డ్సే ముప్పై వేలు నలభై వేలు డౌన్లోడ్ చేసేసి ఆ ఎలక్షన్స్కి వాడి, ఎంపీ ఎలక్షన్స్ కనుక వాడి ఓటేసి, అది కూడా సిఐడి దగ్గర ఉన్నట్టుంది ఆ కేసు. అట్లాగే స్మార్ట్ సిటీస్ దాని కింద రోడ్స్, మాస్టర్ రోడ్స్ అంటారు వాటిని, దాన్ని బాండ్స్ అంటారు. అది ఏదో ఉంది బాండ్స్లో, అది పెద్ద ఎత్తున వేల కోట్ల స్కామ్ జరిగింది రాష్ట్ర వ్యాప్తంగా అంటారు. అది వాస్తవమే అంటారండి?
ఖచ్చితంగా ఈ బాండ్స్ విషయంలో మీరు చూస్తున్నారు, డబ్బు దొరకనప్పుడంతా బాండ్లు అమ్ముకోవడము, ఈ స్కీమ్స్కు డబ్బు తక్కువైనప్పుడంతా ఇది చేయడము, అప్పులపాలు చేయడం ఎన్నో ఉన్నాయి. ఇప్పుడు ఈరోజు పబ్లిక్కు అమ్మినటువంటి బాండ్స్ అవి రీపే చేయాలి, అవి క్లియర్ చేయాలంటే తల ప్రాణం తోకపోస్తుంది. అటువంటి అన్యాయాలు చేసి పెట్టారు. ఇవన్నీ కూడా అంత సులభం కాదు. రాష్ట్రాన్ని ఒక పద్ధతి, బ్రిటిష్ వాడన్నా ఊరికే ఏదో దోపిడీ చేశాడు కానీ అన్నీ మొత్తం అన్ని సెక్టార్స్ను వాడు ముట్టుకోలే. ఇదేంది ఇది ప్రతిదా ప్రతిది మట్టి కూడా వదిలిపెట్టాలి. చివరకు ఎట్లా ఓడిపోయింది, ఎక్కడ గుండె దడ పుట్టించాడు. ఈ ఒకటేనండి, నా పెద్దలు సంపాదించిన ఆస్తి, దానికి పాస్బుక్, అతని photo.
Photo,
అదే కాకుండా మన ఒక చట్టం తీసుకొచ్చాడు. ఆ చట్టం వల్ల
land titling act
titling యాక్ట్లో మొత్తము గుండె దడ పుట్టించాడు అందరికి. భయపడ్డారు జనమంతా. అమెరికా నుంచి కూడా టికెట్ తీసుకొని ఐదారు లక్షలు ఖర్చు పెట్టి వచ్చి ఓటేసిపోయినాడు ఓడగొట్టేదానికి. ఇవన్నీ అవసరం ఉండిందా నీకు? బ్రిటిష్ వాడు కూడా చేయలేదే ఇవి.
చేయలేదు.
ల్యాండ్ రిఫార్మ్స్ తీసుకొచ్చారు మన్రో లాంటి వాళ్ళు, ప్రజలకు మంచి జరిగింది. అట్టాది నువ్వు ఈ రకమైనటువంటి తప్పిదాలు చేసి నేను గెలుస్తానని ఎట్లా అనుకున్నావు? అసలు నువ్వు గెలవడం, పులివెందుల్లో గెలవడం నీ అదృష్టం.
ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గెలిచి ఉంటే ఆంధ్రప్రదేశ్ ఎలా ఉండేది?
గెలిచి ఉండే ప్రసక్తే లేదు.
నో, ఒకవేళ
ఒకవేళ లేదు, ఏం లేదు. ఇఫ్స్ అండ్ బట్స్ లేనే లేవు జగన్ దగ్గర. ఇఫ్స్ బట్స్ అనేవి జగను పర్సనాలిటీకి, క్యారెక్టర్కు అవి లేనే లేవు.
నెక్స్ట్ భవిష్యత్తును,
భవిష్యత్ ఎట్టా చెప్తాం ఇంకా
భవిష్యత్తు అంటే పదకొండు సీట్లకు ప్రజల పరిమితమైనట్టు.
అది పోయింది లేండి. Jaganmohan Reddy is finished. Reddy అనను, జగన్ is finished.
భవిష్యత్తులో మళ్ళీ ప్రజలు ఏమైనా ఆదరించే అవకాశం ఉందా? మళ్ళీ ఏదైనా పుంజుకునే అవకాశం ఉందా?
ఎన్నో అమ్మ
ఇప్పుడు మీరు గత నాలుగైదు రోజులుగా చూస్తున్నారు.
రైతులు వెయ్యరు, రైతులు వెయ్యరు. అసలు ఎవరైతే నమ్ముతున్నారో రెడ్లు వేయరు. అసలు రెడ్లు వేసే ప్రసక్తే లేదు, ఆయనకు నిజ స్వరూపం తెలిసిపోయింది. ఇవే కాకుండా మందు తాగేతోడు ఒకడు ఏడు, ఆ అమ్మ వీడిని తెచ్చి పెట్టుకుంటే మళ్ళా విషం పోస్తాడు రా.
ల్యాండ్ ఓనర్ ఎవరైతే ల్యాండ్ టైటిల్ నలిగిపోయారో వాళ్ళు వేయరు. ఇప్పుడు దీంట్లో ఒకటే అండి, భయం పుట్టించాడు.
భయం భయం అనేదాన్ని కల్పించారు, భయం పుట్టించాడు.
ఇప్పుడు ఇంతకుముందు మేము చూసేవాళ్ళం చిన్నతనంలో, పిల్లోడు వేడి ఏడిస్తే భూషోడు వచ్చా భూషోడు వచ్చారా అంటే ఆ మానుకునే వాళ్ళు పిల్లలు. ఎవరు భూషోడు? భూ బుష్ బుషి అని ఒకడు ఉండే, పెద్ద అరాచకాలు ఆ బుషి అనేవాడు. I think Portuguese అనుకుంటా అతను. Bushy is not in English person. అతను ఈ ప్రాంతాలలో చాలా పెద్ద టెర్రరైజ్ చేశాడు. పన్నులు కానీ లేకుంటే దీంట్లో ప్రజలను అరాజ్ చేయడము ఇవన్నీ చేసి భయపడే వాళ్ళు అంతా వణికిపోయే వాళ్ళు. బుషి బుషి అంటే ఒరే ఏడుస్తున్న భూషోడు వస్తాడు చూడు అనేది
అంటే ఒరిజినల్ పేరు బుషి, దానికి భూషోడు అన్నారు.
బుషి భూషోడు అనేవాళ్ళు. అట్లా పిల్లలు ఏడిస్తే జగన్ వచ్చా అంటే మానుకున్నారు వాళ్ళు. అంత హరాస్మెంట్ జరిగింది. ఇంకా వేసే ప్రసక్తి లేదు. Is finished. I don't think he has got any future.
మనము గత నాలుగైదు రోజులుగా చూస్తున్నాం, సోషల్ మీడియాలో ఎవరైతే దుర్మార్గంగా వ్యవహరించి టీడీపీ నాయకుల మీద, పవన్ కళ్యాణ్ మీద, వాళ్ళ మీద ఏదైతే ఈ ఐదు సంవత్సరాలు దాడి చేసి వ్యక్తిత్వ హననం చేసి చేశారో వీళ్ళను అరెస్టులు చేస్తూ నోటీసులు ఇస్తూ పిలుస్తూ ఉన్నారు. మీ మీద కానీ శబరి గారి మీద కానీ ఈ సోషల్ మీడియా దాడి, పోస్టింగ్స్, అంటే మహిళ కాబట్టి వాళ్ళు ఈజీగా మహిళల్ని ఈజీగా డ్యామేజ్ చేసే విధంగా పోస్టులు పెట్టేవాళ్ళు. ఈమెకి ఎప్పుడు అటువంటి రాలేదా? మీకు మీకు వచ్చి ఉంటుంది పోస్టింగ్స్ ఇవన్నీ కూడా.
వస్తున్నాయి. ఓ ఏనుగ పోతా ఉంటే కుక్కలు బౌ బౌ అంటుంటాయి. ఇంకా ప్రతి కుక్క మీదికి ఏనుగ పోదు.